చూసారా, దీని ప్యాటర్న్ అనేది చాలా వెరైటీగా ఉంది. మొత్తం వచ్చేసి లోపల మనకైతే మొత్తం టీ షర్ట్ టైప్లో వచ్చాము. మీరు సెంటర్లో చూసుకోవచ్చు, పట్ట టైపులో ఇచ్చారు. దాంట్లో మనకు సెంటర్లో ఈ విధంగా లోపల మనకి ఈ విధంగా పైన బటన్లు ఇచ్చారు. అండ్ దాంతోపాటు మనకు లోపల ఈ విధంగా టీ షర్ట్ టైప్ కూడా ఇచ్చారు. ఇంత చాలా బాగుంది. న్యూ కలెక్షన్ అంటారు చూసారా, మార్కెట్లో ఎవరైతే సేల్ చేస్తారో సో ఆ విధంగా కొత్త కలెక్షన్ అయితే ఇక్కడ మీరు చూములతో ఇచ్చారు. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు, మొత్తం చెంకీలో ఉన్నాయి ఈ విధంగా. తెలుగు అందరికీ నమస్కారం అండి. మళ్ళీ ఒకసారి మీ అందరికీ మనస్ఫూర్తిగా welcome చెప్తుంది అజిత్ జోన్ ప్రైవేట్ లిమిటెడ్లో. ఫ్రెండ్స్, ఈరోజు కలెక్షన్ ఏమి ఉండబోతుంది అంటే మనకు వచ్చేసి మాత్రం ఇది ఒక సెక్షన్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు టాప్ సెక్షన్లో ఈరోజు మనం ఉన్నామన్నమాట. ఏంటి టాప్ సెక్షన్లో టాప్లో వెరైటీ ఏమి వచ్చిందంటే మనకు మిడిల్ కలెక్షన్ కానీ, లేదా వచ్చేసి మనకు టీ షర్ట్ కలెక్షన్ కానీ, మనకు వచ్చేసి జీన్స్ కలెక్షన్ కానీ, సో ఇలాంటి ఆల్ ఓవర్ ప్రతి ఒక్కటి ఇక్కడ కేవలం ఒకటే బ్రాండ్లో దొరుకుతుంది, కేవలం అజిత్ జోన్ ప్రైవేట్ లిమిటెడ్లో. మనం కలెక్షన్ గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటే ఈ విధంగా మీరు మిడి కలెక్షన్ చూసుకోవచ్చు. దాంతోపాటు టీ షర్ట్ కూడా ఇక్కడ లభిస్తాయి. అండ్ కాలేజీలో ఎవరైతే తీసుకోబోతారో సో అలాంటి కలెక్షన్ అన్నమాట. సో ఎందుకంటే ఇప్పుడు మనకు వచ్చేసి మనకు వేసవి కాలం కదా, సో ఆ విధంగా కలెక్షన్ ఈరోజు మీకు చూపించబోతున్నాను. మనకు ఫస్ట్ ఆర్టికల్ గురించి మనం మాట్లాడుకుంటే కేవలం టాప్లో వచ్చేసి కేవలం ఎయిటీ ఫైవ్ రూపాయలు స్టార్ట్ ఉంది. అవును పేరు మీరు విన్నది నిజమే, కేవలం ఎయిటీ ఫైవ్ రూపాయలు టాప్లో స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అది కూడా మొత్తం వచ్చేసి మనకు డైలీ వేర్ వేసుకుంటారే, సో ఆ విధంగా కలెక్షన్ అన్నమాట. అండ్ ఎవరైతే బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే మాత్రం ఎవరైతే అదొక ఆలోచన ఉంటుంది, చాలు మేము బిజినెస్ చేయాలి, సో మేము జాబ్ చేస్తుంటే ఈ విధంగా మాకు మా వల్ల శాలరీ తక్కువ వస్తుంది, సో మాకు ఇంట్లో శాలరీ సరిపోవట్లేదు, సో ఎవరైతే ఈ విధంగా ఆలోచనలు ఉంటారో సో బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే మాత్రం ఏ విధంగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అండ్ బిజినెస్ ఏ విధంగా కలెక్షన్ పెట్టుకోవాలి, సో ఇలాంటి ప్రతి ఒక్కటి హీరో అంటే చాలామందికి డౌట్ ఉంటాయి. సో అది వస్తే ఈ వీడియోలో మాత్రం తెలుసుకోబోతున్నాం. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్టిల్ గురించి మనం మాట్లాడుకుంటే ఈ విధంగా మీరు మిడిల్లో చూసుకోవచ్చు. కలెక్షన్ వచ్చేసి కేవలం ఎయిటీ ఫైవ్ రూపాయలు స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. చాలా బాగుందో చూసారా మీరు, మొత్తం వచ్చేసి మనకు సిల్క్లో వస్తుంది, ఎంత ఫ్యాబ్రిక్ కూడా చాలా అద్భుతంగా వస్తుంది అన్నమాట. దాంతోపాటు మనకు పైన మొత్తం ఎంబ్రాయిడింగ్ డిజైన్ అనమాట. మీరు చూసుకోవచ్చు జరీలో ఎంత చాలా బాగుందో. అండ్ స్లీవ్ కూడా చూస్తున్నారా, స్లీవ్ వచ్చేసి మనకు ప్యాటర్న్ ఎంత చాలా బాగుందో. అండ్ బెలూన్లో ఈ విధంగా స్లీవ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ బ్యాక్ సైడ్లో చూసుకోవచ్చు ఫుల్ లాంగ్లో వస్తుంది అన్నమాట. మిడిల్లో అంటే కేవలం అంటే మోకాళ్ళ వరకు, సో ఆ విధంగా లాంగ్లో వస్తుంది అన్నమాట. కలెక్షన్ ఎంత చాలా బాగుందో చూసారా. దీంట్లోకి వచ్చేసి మాత్రం నైన్ పీస్ వస్తాయి అన్నమాట. నైన్ కలర్ డిఫరెంట్ రాబోతుంది, ఫ్రీ సైజెస్ అన్నమాట. సైజ్ వచ్చేసి మనకు ఫ్రీ వస్తుంది, అంటే ఎవరైనా వేసుకోవచ్చు, లోపల మార్జిన్ కూడా ఇస్తారు. సో ఆ విధంగా ఫ్రీ సైజెస్ అన్నమాట, ఎవరైనా వేసుకోవచ్చు అన్నమాట. దాంతోపాటు నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చు ఈ విధంగా. అండ్ దాంతోపాటు మనకు ఈ విధంగా కలెక్షన్ చూసుకోవచ్చు. ఇది చూసారా, దీని ప్యాటర్న్ అనేది చాలా వెరైటీగా ఉంది. మొత్తం వచ్చేసి లోపల మనకైతే మొత్తం టీ షర్ట్ టైప్లో వచ్చారు, దానిపైన మనకు మిడిల్లో వచ్చారు. అండ్ సెంటర్ కట్ ఇచ్చారన్నమాట. కిందికి మనకు వచ్చేసి ఈ విధంగా సెంటర్ కట్ వస్తుంది, ఫుల్ గేరాలు ఉంటుంది. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు.
దాంతోపాటు బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్లో కూడా ఈ విధంగా మనకు మొత్తం ప్రింటర్లు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ ప్రతి ఒక్క దాని మీద అజిత్ జోన్ ట్యాగ్ సిస్టమ్ ఉంటుంది. ఎందుకంటే విత్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ కాబట్టి సో ప్రతి ఒక్క దాని మీద అజిత్ జోన్ ట్యాగ్ ఉంటుంది అన్నమాట. సో మనం బిజినెస్ గురించి మనం మనం మాట్లాడుకుంటే మాత్రం కేవలం చాలామందికి డౌట్ ఉంది, సార్ బిజినెస్ స్టార్ట్అప్ చేస్తే మేము ఏ విధంగా స్టార్ట్అప్ చేయాలి సార్, అంటే ఎంతలోని మా బడ్జెట్ పెట్టుకొని ముందుకు వెళ్ళాలి. సో ఈ విధంగా చాలామందికి డౌట్ ఉంటుంది డౌట్ ఉంటుందన్నమాట. సో నేను చెప్తున్నది ఏంటంటే కేవలం పదివేల రూపాయల నుంచి మీరు ఇంటికాడ కూర్చొని కూడా బిజినెస్ స్టార్ట్అప్ చేయొచ్చు. సార్ పదివేల రూపాయల నుంచి ఏ విధంగా కలెక్షన్ తీసుకోవాలి సార్ అంటే నేను చెప్తున్నాను, మన దగ్గర వచ్చేసి sari, kurti, leggings, blouse, dupatta, so ఇలాంటి ఆల్ ఓవర్ ఉన్నాయి. సో పదివేలలో ఇన్ని వెరైటీ మీరు తీసుకొని స్టార్ట్అప్ చేస్తే మాత్రం మీ బిజినెస్ చాలా అద్భుతంగా సేల్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఫెస్టివల్ కూడా రాబోతున్నాయి కాబట్టి సో ఆ విధంగా కలెక్షన్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. దాంతోపాటు నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడవచ్చు. ఇది కూడా వచ్చేసి మనకు మిడీ కలెక్షన్ అన్నమాట. సో ఈ వీడియోలో మాత్రం మొత్తం నేను మీడియా చూపిస్తాను. ఈ విధంగా మీరు సెంటర్లో చూసుకోవచ్చు, పట్ట టైపులో ఇచ్చారు. దాంట్లో మనకు సెంటర్లో ఈ విధంగా రౌండ్ షేప్స్ ఈ విధంగా కలెక్షన్ ఇచ్చారు. మనకైతే చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ మనకు టైట్ అండ్ ఫిట్టింగ్ కూడా చేసుకోవచ్చు, అంటే బెల్ట్ టైపులో ఈ విధంగా ప్యాటర్న్ ఇవ్వడం జరుగుతుంది. కేవలం సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇప్పుడు వేసవి కాలం కాబట్టి సో ఆ విధంగా కలెక్షన్ అన్నమాట. సో ఈ విధంగా నెక్స్ట్ టైటిల్ కూడా చూడవచ్చు. ఈ విధంగా ఇది వచ్చేసి మనకు జాకెట్ టైప్లో ఇచ్చారు. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. సెంటర్లో లోపల మనకి ఈ విధంగా పైన బటన్లు ఇచ్చారు. అండ్ దాంతోపాటు మనకు లోపల ఈ విధంగా టీ షర్ట్ టైప్ కూడా ఇచ్చారు. ఇంత చాలా బాగుంది చూసారు. దాంతోపాటు సెంటర్లో మనకు పట్ట టైప్లో ఇచ్చారు. అండ్ స్లీవ్లో కూడా చూసుకుంటే మాత్రం చైనీస్ కాలర్లో ఇచ్చారు. ఎంత చాలా బాగుందో చూసారా. దాంతోపాటు నెక్స్ట్ టైటిల్ కూడా చూడొచ్చు. ఇది చూడండి ఎంత చాలా బాగుందో. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకు ప్రింటెడ్ ఇచ్చారు. ఫ్రంట్లో కూడా చూసుకోవచ్చు, ఎంత చాలా అద్భుతంగా ఇచ్చారు. న్యూ కలెక్షన్ అంటారు చూసారా, మార్కెట్లో ఎవరైతే సేల్ చేస్తారో సో ఆ విధంగా కొత్త కలెక్షన్ అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఈ విధంగా మిడిల్లో. వావ్. సో ఇలాంటి షోరూంలో అంటే ఒకవేళ మీ షాప్ ఉందా, లేదా మీ షోరూమ్ ఉందా, సో ఇలాంటి కలెక్షన్ మీరు పెట్టుకోవాలనుకుంటున్నారా, లేదా మీ ఉన్న బిజినెస్ డెవలప్ చేయాలనుకుంటే మాత్రం మీరు వీలైనంత త్వరగా అజిత్ జోన్కి కనెక్ట్ అయితే మాత్రం ఇలాంటి మరికొన్ని కలెక్షన్ అయితే మీకు పొందవచ్చు. ఈ విధంగా చూసుకోవచ్చు. నెక్స్ట్ ఆర్టికల్లో ఇది వచ్చేసి మనకు సెంటర్లో దోరి ఇచ్చారు. దాంతోపాటు మనకు బటన్ టైప్లో ఇచ్చారు. దీంట్లో ప్యాటర్న్ చూసుకోవచ్చు, మొత్తం మనకు డైమండ్తో ఇచ్చారు. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు, మొత్తం చెంకీలో ఉన్నాయి ఈ విధంగా. అండ్ లోపల మనకు ఇది కూడా వస్తుంది, అస్తరు కూడా రాకపోతుంది, ఫుల్ కంఫర్టబుల్గా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ విధంగా చూసుకోవచ్చు. విత్ మ్యానుఫ్యాక్చరింగ్ రేట్ అన్నమాట. దాంతోపాటు ఈ విధంగా కలెక్షన్ చూసుకోవచ్చు. సో ఇలాంటి ఒక్క కలెక్షనే కాదు, మన దగ్గర అయితే చాలా అవైలబుల్గా ఉన్నాయి. టాప్లో కానీ లేదా టీ షర్ట్లో కానీ లేదా జీన్స్లో కానివ్వండి. సో ఇలాంటి మరికొన్ని కలెక్షన్ అయితే చాలా అద్భుతంగా ఇచ్చారు. దాంతోపాటు ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. కొన్ని ఐదు వందల ప్లస్ డిజైన్లు ఉన్నాయి. నీ వీడియోలో మాత్రం ఒకటి ఒకటి ఈ విధంగా మాత్రం ప్రతి ఒక్కటి చూపించలేను కాబట్టి సో ఈ విధంగా శాంపుల్ కోసమే ఇన్ని ఇన్ని శాంపుల్ మీకు చూపించాను. ఒకవేళ మీకు ఇలాంటి కలెక్షన్లు మీరు కావాలనుకుంటే మాత్రం వీలైనంత త్వరగా మీరు అజిత్ జోన్కి కనెక్ట్ అవ్వండి. దాంతోపాటు ఈ విధంగా మీకు చూస్తున్న బ్యాక్ సైడ్ కూడా మనకు మనకు అక్కడ వచ్చేసి మనం జీన్స్ కలెక్షన్లో, దాని కింద చూసుకుంటే మనకు టీ షర్ట్ టైప్లో ఇలాంటి మొత్తం వచ్చేసి మనకు టాప్లో కానీ ఏదంటే కానీ ప్రతి ఒక్కటి లభిస్తుంది. కేవలం ఈ వీడియోని ఎవరైతే నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియచేయండి. అండ్ దాంతోపాటు ఈ వీడియోకు లైక్ ఇచ్చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోవద్దు. అండ్ మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.